ఈరోజు పేదల ఇళ్లలో ఆడబిడ్డ పెళ్లయితే వాళ్ళ పెళ్లి చేయడం వారికి ఆర్థికంగా కష్టమవుతుందని చెప్పి గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి వాళ్ళకు చెక్లు ఇచ్చి వాళ్ళని ఆదుకునే కార్యక్రమం ఉండేది. దాంతో చాలా మంది పేదలు వాళ్ళ చేదోడు వాదోడుగా వాళ్ళ ఆడబిడ్డ పెళ్ళైతే ఇంట్లో ఆ డబ్బులు 1,00,000 రూపాయలు చేదోడు వాదోడుగా వాళ్ళకు ఉపయోగపడేది. కానీ మొన్నటిసారి జరిగిన ఎన్నికల్లో ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఈ నెల తీసుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకుంటే కేసీఆర్ ఇచ్చినటువంటి 1,00,000 రూపాయలే వస్తాయి, వచ్చే నెల తీసుకుంటారంటే ఆ 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇచ్చే బాధ్యత నాది అన్న మాట ఆయన ప్రతి ఎన్నికల సభలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. చాలా మంది ఆడబిడ్డలు గత 7 నెలలుగా కళ్యాణ లక్ష్మి చెక్కులు రాకపోయినా లేట్ అయినా సరే ఆ 1,00,000 రూపాయల చెక్కు వచ్చేటప్పుడు తులం బంగారం వస్తుందేమో అన్న ఆశతోటి ప్రతి ఆడబిడ్డ పెళ్లి చేసిన తల్లిదండ్రుల ఆశతోటి ఉన్నారు. కానీ వాళ్ళ 7 నెలలైనా మళ్లీ గదే కేసీఆర్ గారు అప్పుడు ఇచ్చినటువంటి 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నేను ఆ కార్యక్రమంలో ఇవాళ భీంగల్ మండలంలో 136 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. అయితే నేను ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, కోరుతా ఉన్నాను, మీరు ఏ మాటనైతే ఇచ్చినారో ఈ నెల తీసుకుంటే కేసీఆర్ ఈ 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి వస్తుంది, వచ్చే నెల తీసుకుంటే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాము అని చెప్పి ఏ మాటనైతే మీరు ఇచ్చినారో ఆ మాటను, ఆ హామీని మీరు ఏ నెలలైనా కానీ మీరు అమలు చేయట్లేదు. ఇవాళ పెళ్లీలు చేసుకున్న ఆడబిడ్డలు తల్లిదండ్రులు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. మీరు తులం బంగారం ఇస్తారు అన్న ఆశతోటి వాళ్ళు తులం బంగారం అప్పు చేసి కొని ఆ బిడ్డలకు పెట్టినారు. కాబట్టి ఇవాళ అప్పు వాళ్ళ మీద పడిపోయింది. అందుకే నేను ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఏర్పాటైన మరుసటి రోజు నుంచి ఎన్ని కళ్యాణ లక్ష్మి చెక్కులైతే మీరు 1,00,000 రూపాయలు ఇచ్చినారో కేసీఆర్ గారి హయాంలో అయినటువంటి వాటికి కావచ్చు, కొత్తవి కావచ్చు, ఆ 1,00,000 రూపాయల కళ్యాణ చెక్కులు తీసుకొని పాపం వాళ్ళు నిరాశతో పోయినారు. వాళ్ళందరికీ కూడా, ఇదివరకే తీసుకున్న వారందరికి కూడా, ఈ ప్రభుత్వం ఏర్పాటైన మరుసటి రోజు నుంచి తీసుకున్న వారందరికీ కూడా తులం బంగారం మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు తులం బంగారం ఇస్తారన్న ఆశతోటి వాళ్ళు అప్పు చేసి మరీ తులం బంగారం కొని వాళ్ళ బిడ్డకు పెట్టినారు. కాబట్టి ఇవాళ ఆ తులం బంగారం వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. రాబోయే రోజుల్లో ఏ ఆడబిడ్డ పెళ్ళైనా వాళ్ళకు కూడా మీరు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం తొందరగానే ఇయ్యాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను నా బాల్కొండ నియోజకవర్గ ప్రజల పక్షాన, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.